హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ అండి tasty breakfast recipe, Kerala style appam అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే ఇంట్లో వాళ్ళకి మరలా మరలా ఆపకుండా అడుగుతూనే ఉంటారు ఈ ఆపాన్ని చేయమని. సో ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం రొటీన్గా ఇడ్లీ, దోశ, చపాతీ అదే చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఈ కేరళ స్టైల్ ఆపంని ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కేరళ స్టైల్ appam కోసం ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ కప్తో ఒక కప్పు రేషన్ బియ్యం అండి, అంటే కూపన్ రైస్. అలాగే అదే కప్పు కొలత ఇంకో కప్పు వచ్చేసి ఇడ్లీ రైస్ అనమాట. ఇడ్లీ రైస్ వచ్చేసి మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ ఉద్ది బెల్లం అంటే మినపప్పు అనమాట. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసేసి దీంట్లో వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మినిమం ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి, ఎందుకంటే రేషన్ బియ్యంలో మనకు డస్ట్ ఉంటాయి కాబట్టి వాష్ చేసుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. మరలా చూడండి, నేను వచ్చేసి ఒక 3 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మినిమం ఒక 4 to 5 hours అని నానబెట్టాలి. నేను వచ్చేసి 5 అవర్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, బియ్యం బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మరలా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. నేను వచ్చేసి అటుకులండి, అటుకులు ఒక 50 గ్రామ్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టాను. ఇలా నానపెట్టిన అటుకులను కూడా వేసేసుకుందాం. కొంతమంది ఆపంలో అటుకులు వేయరు, కానీ కొంతమంది వేస్తారు. నేను వేస్తానండి, రెడ్డిష్ వస్తుందని. ఈ విధంగా అటుకులు వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కోటింగ్ చూపిస్తున్నాను చూడండి. మనము ఈ పిండిని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే appam అంత బాగా వస్తుందండి. ఇలా గ్రైండ్ చేసుకునే పిండిని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. మిగతా బియ్యాన్ని సేమ్ ఇదే విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు కన్సిస్టెన్సీ దగ్గర వాటర్ పోసుకోండి, అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. నేను వచ్చేసి నైటే వేసి పెడుతున్నానండి సాల్ట్, ఎందుకంటే మాకు పిండి అంత మేముండే వెదర్ కానీ అంతగా పులియదనమాట. అందుకని నేను నైటే సాల్ట్ వేసి పెడుతున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మినిమం 10 to 12 hours పులియ పెట్టాలి. నేను వచ్చేసి 12 అవర్స్ తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వావ్, బాగా పులిసింది కదండి పిండి. ఈ విధంగా పులిస్తేనే మనకు appam మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మనకి ఎంత పిండి అవసరమో అంత పిండి సపరేట్గా తీసుకోవాలండి. మీకు పిండి తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. మనకి బ్యాటర్ వచ్చేసి దోశ పిండిలాగా ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా సపరేట్గా నేను కొంచెం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే దీంట్లో సోడా అయినా వేసుకోవచ్చు, నేనైతే సోడా వేయడం లేదు. ఇలా తీసుకుని నాకు ఎంత అవసరం అంత తీసుకుంటున్నానండి. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ పిండిలో నేను వచ్చేసి ఒక 100 గ్రామ్ పచ్చి కొబ్బరిని ఈ విధంగా తురుముకున్నాను. అంటే పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఆపంలో ఖచ్చితంగా పచ్చి కొబ్బరి వేసుకోవాలి, అప్పుడే దానికి టేస్ట్ మనకు అర్థమవుతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కన్సిస్టెన్సీ తగ్గ వాటర్ పోసేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కోకోనట్ పేస్ట్ని ఒక 3 టేబుల్ స్పూన్ ఈ పిండిలో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఆపం మంచి టేస్ట్ వస్తుందండి. కావాలంటే మీరు కోకోనట్ మిల్క్ కూడా వేసుకోవచ్చు, నేనైతే కోకోనట్ పేస్ట్ వేస్తున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీని కాంబినేషన్గా కోకోనట్ మిల్క్ని తయారు చేసుకుందాం. మిగిలిన కోకోనట్ పేస్ట్లో నుంచి ఇప్పుడు మనం కోకోనట్ మిల్క్ని తీసేసుకుందాం. చూడండి, ఒక చిల్లులు గంటలు తీసుకొని ఈ విధంగా కోకోనట్ మిల్క్ని తీసుకోవాలి. ఆపంకి వచ్చి కాంబినేషన్గా కోకోనట్ మిల్క్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కేరళ వాళ్ళు అయితే ఖచ్చితంగా కోకోనట్ మిల్క్తోనే ఆపం తింటారనమాట. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చూడండి, ఈ విధంగా కోకోనట్ మిల్క్ తీసుకోవాలి. మీకు ఎంత మిల్క్ కావాలో అంత మిల్క్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటూ వాటర్ పోసుకుంటూ మీరు కోకోనట్ మిల్క్ తీసుకోవాలి. చూడండి, నేనైతే ఇంత మిల్క్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మిల్క్లో 1 టేబుల్ స్పూన్ షుగర్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మీరు షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక 2-3 టేబుల్స్ అని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని appam వేసేసుకుందాం. appam ప్యాన్ హీట్ అయిన తర్వాత మధ్యలో పిండి వేసేసి ఈ విధంగా స్లోగా తిప్పాలన్నమాట. ఇది appam ప్యాన్ అండి. ఆపంకి సపరేట్ ప్యాన్లు ఉంటాయి, మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. కావాలంటే ఆన్లైన్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఇది కుక్ అయ్యేంత వరకు కుక్ చేయాలి. మనము దీంట్లో ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం కోకోనట్ వేసాం కాబట్టి వేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, మనకు బుట్టల మాదిరి వస్తుంది అనమాట. అంటే ఒక బౌల్ మాదిరి వస్తుంది ఆపము. ఈ విధంగా తీసేసుకోవాలి. మీకు ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసేసుకొని పిండి వేసేసుకొని ఈ విధంగా తిప్పాలన్నమాట. ఈ విధంగా తిప్పాలి, అంతే. ఈ విధంగా తిప్పేసిన తర్వాత మూత పెట్టేసి ఇది కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వావ్, భలే వచ్చింది కదా. మిడిల్లో చూడండి కొంచెం పిండికి అడుగు చేరి అక్కడ భలే ఉంటుందండి, మెత్తగా భలే ఉంటుంది అక్కడ. ఈ విధంగా ఈజీగా తీసుకోవచ్చు. చేతైనా తీయొచ్చు, కాకపోతే చేయి కాలుతుందని నేను గంటి యూజ్ చేస్తున్నానండి.
ఈ విధంగా తీసేసుకొని ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవడమే. మిగతా ఆపాలన్నీ ఈ విధంగానే వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన Kerala style appam recipe ready అయిందనమాట. చూడండి ఎంత బాగుందో, మనకు బౌల్ ఉన్నట్టు ఉంది కదా. దీనికి కాంబినేషన్గా నేను వచ్చేసి peanut chutney and coconut milk ready చేశాను ఫ్రెండ్స్. పిల్లలు అయితే కోకోనట్ మిల్క్తోనే తింటారండి, చట్నీ జోలే రారనమాట, అంత బాగా తింటారు. చూడండి, తింటుంటే ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుంది. ఈ appam చాలా ఈజీ అండి, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ Kerala style appam రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ appam recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరలా మనం నెక్స్ట్ రెసిపీ ద్వారా కలుసుకుందాం friends. Okay friends, thank you for watching my video. Bye bye.